శ్రీశైలం సమీపంలోని ఈగలపెంట, దోమలపెంట పేర్లు మారాయి. ఈగలపెంట, దోమలపెంట గ్రామాల పేర్లు మార్చుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈగలపెంటను కృష్ణగిరి అని, దోమలపెంటను బ్రహ్మగిరి అని పేర్లు మార్చింది తెలంగాణ ప్రభుత్వం. హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్లే మార్గంలో అచ్చంపేట తర్వాత కనిపించే ఈ గ్రామాలు టూరిస్టులను ఆకర్షిస్తూ ఉంటాయి. ఈ పేర్లేమిటి వింతగా ఉన్నాయనుకుంటారు అందరూ. నాగర్ కర్నూలు జిల్లాలోని పరిసర ప్రాంతాల్లో ఉన్న ఈ గ్రామాలను తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం దోమలపెంటను బ్రహ్మగిరిగా, ఈగలపెంటను కృష్ణగిరిగా అధికారికంగా ప్రకటించారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాల బోర్డులు వెంటనే కొత్త పేర్లతో మార్చాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. మంత్రాలయం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థ శ్రీపాదుల వారు హైదరాబాద్ చేరుకున్నారు. బర్కత్పురాలోని శ్రీ రాఘవేంద్ర మఠంలో శిష్య బృందానికి శంఖు చక్రాలతో తప్తముద్ర ధారణ చేసి ఆశీర్వదించారు. తప్తముద్ర అన్నది వైష్ణవ సంప్రదాయంలో ఒక ముఖ్యమైన ఆచారం. భక్తులు ఈ తప్తముద్ర పవిత్రమైనదిగా భావిస్తారు. స్వామివారు అందించే తప్తముద్ర శరీరాన్ని శుద్ధి చేస్తుందని, పాపాల నుంచి విముక్తి కలిగిస్తుందని విశ్వసిస్తారు.